హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది tech guide for you. ఈరోజు మనం రెండు పోకో ఫోన్ల మధ్య ఒక ఇంట్రెస్టింగ్ కంపారిజన్ చేయబోతున్నాం. Poco M seven Pro versus Poco M seven Plus. రెండు ఫోన్లు బడ్జెట్ సెగ్మెంట్లో చాలా పోటీగా వచ్చాయి. మరి ఈ రెండింటిలో ఏది కొనాలి, ఏది బెస్ట్ విలువ ఇస్తుందో చూద్దాం. ఇద్దరు ఫోన్లు ప్రస్తుతం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రైస్ రేంజ్లో అందుబాటులో ఉన్నాయి. పోకో ఎం సెవెన్ ప్రోని అమెజాన్లో పొందవచ్చు మరియు పోకో ఎం సెవెన్ ప్లస్ని ఫ్లిప్కార్ట్లో పొందవచ్చు. ప్రైస్ ఏమైనా ఫీచర్స్ మాత్రం కొంచెం వేరుగా ఉన్నాయి. ముందుగా పర్ఫార్మెన్స్ చూద్దాం. పోకో ఎం సెవెన్ ప్రోలో MediaTek Dimensity seven zero two five Ultra processor వస్తుంది. అదే పోకో ఎం సెవెన్ ప్లస్లో Snapdragon six S Gen three processor ఉంది. Dimensity seven zero two five Ultra two point five gigahertz clock స్పీడ్తో వస్తుంది మరియు Snapdragon six S Gen three two point three gigahertz వరకు వెళ్తుంది. బెంచ్ మార్క్స్ ప్రకారం పోకో ఎం సెవెన్ ప్రోకి నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల ఆంటుటు స్కోర్ వచ్చిందంటే, ఎం సెవెన్ ప్లస్కి నాలుగు పాయింట్ ఐదు ఆరు లక్షల స్కోర్ మాత్రమే వచ్చింది. అంటే గేమింగ్ మరియు డైలీ యూజ్లో పోకో ఎం సెవెన్ ప్రో కాస్త బెటర్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఇప్పుడు డిస్ప్లే గురించి మాట్లాడితే, పోకో ఎం సెవెన్ ప్రోలో సిక్స్ పాయింట్ సిక్స్ సెవెన్ ఇంచుల అమోలెడ్ డిస్ప్లే నూట ఇరవై హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో వస్తుంది. అదే పోకో ఎం సెవెన్ ప్లస్లో సిక్స్ పాయింట్ నైన్ ఇంచుల ఐపీఎస్ ఎల్సిడి డిస్ప్లే, కానీ one forty four hertz refresh rate ఉంది. అంటే ఎం సెవెన్ ప్లస్లో రిఫ్రెష్ రేట్ ఎక్కువైనా అమోలెడ్ ప్యానెల్ క్వాలిటీ విషయంలో ఎం సెవెన్ ప్రోకి విజయం. వైబ్రెంట్ కలర్స్, బెటర్ బ్రైట్నెస్, వీడియోలు చూడ్డానికి ఇది బెస్ట్ ఆప్షన్. కెమెరా విషయానికొస్తే రెండింటిలోనూ ఫిఫ్టీ ఎంపీ ప్రైమరీ కెమెరా ఉంది. కానీ పోకో ఎం సెవెన్ ప్రోలో టూ ఎంపీ మ్యాక్రో లెన్స్ కూడా ఉంది. ఎం సెవెన్ ప్లస్లో అదేమీ లేదు. ఫ్రంట్ కెమెరా విషయానికొస్తే ఎం సెవెన్ ప్రోలో ఇరవై MP selfie camera, M seven ప్లస్లో ఎనిమిది ఎంపీ కెమెరా మాత్రమే ఉంది. అంటే సెల్ఫీ మరియు వీడియో కాల్స్ విషయంలో ఎం సెవెన్ ప్రో స్పష్టంగా విన్నర్. బ్యాటరీ సైజులో మాత్రం ఎం సెవెన్ ప్లస్ టాప్లో ఉంది. ఇది ఏడు వేల ఎంఏహెచ్ పెద్ద బ్యాటరీతో వస్తుంది. ఎం సెవెన్ ప్రోలో మాత్రం ఐదు వేల నూట పదకొండు ఎంఏహెచ్ మాత్రమే ఉంది. ఛార్జింగ్ స్పీడ్ విషయానికొస్తే ఎం సెవెన్ ప్రో నలభై ఐదు what fast charging support చేస్తుంది. ఎం సెవెన్ ప్లస్ మాత్రం ముప్పై మూడు వాట్ మాత్రమే సపోర్ట్ చేస్తుంది. అంటే ఎక్కువ బ్యాటరీ కెపాసిటీ ఎం సెవెన్ ప్లస్లో ఉన్న ఫాస్ట్ ఛార్జింగ్ మాత్రం ఎం సెవెన్ ప్రోలో ఎక్కువ. ఎక్స్పర్ట్ రివ్యూస్ ప్రకారం పోకో ఎం సెవెన్ ప్రోకి ఎనిమిది పాయింట్ సున్నా టీ బై పది, ఎం సెవెన్ ప్లస్కి ఎనిమిది పాయింట్ రెండు టీ బై పది స్కోర్ ఉంది. యూజర్ రేటింగ్స్ మాత్రం ఇద్దరికీ నాలుగు పాయింట్ మూడు టీ బై ఐదుగా ఉన్నాయి. అంటే యూజర్స్ కూడా రెండింటినీ లైక్ చేస్తున్నారు. Poco M seven Pro pros: one, AMOLED display; two, fast charging; three, higher camera quality; four, better gaming performance.
Cons: one, night mode సగటు స్థాయిలో ఉంది. టూ, కొన్ని pre installed apps. Poco M seven Plus pros: one, large display. Two, భారీ battery. Three, cool thermal management. Cons: one, I P S L C D panel quality తక్కువ. టూ, కెమెరాలో లో లైట్ పర్ఫార్మెన్స్ వీక్. మొత్తం చూసుకుంటే, మీరు గేమింగ్, డిస్ప్లే క్వాలిటీ మరియు కెమెరా ప్రాధాన్యతిస్తే పోకో ఎం సెవెన్ ప్రో మీకు బెటర్ ఆప్షన్. కానీ మీరు బ్యాటరీ బ్యాకప్ మరియు పెద్ద స్క్రీన్ కోసం చూస్తే పోకో ఎం సెవెన్ ప్లస్ని ఎంచుకోవచ్చు. కానీ నా personal choice Poco M seven Pro, ఎందుకంటే ఇది బడ్జెట్లో బలమైన ఆల్రౌండర్. ఇదే మన Poco M seven Pro versus M seven Plus comparison. మీకు ఏ ఫోన్ బాగుందనిపించింది? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు tech guide for you ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మరొక ఇంట్రెస్టింగ్ టెక్ వీడియోలో. ధన్యవాదాలు.